Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసి అయితే నిన్నటి వ్లాగ్ అనమాట. ప్రతిరోజులానే లేవగానే ఫస్ట్ అయితే ఊడ్చేసి తూడ్చేసుకుంటాను. ఇంకా ఇది చేసిన తర్వాతకే వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. బాబు భయానికి ఊరికే పద్దాక డోర్ వేసి ఉంచాల్సి వస్తుంది, లేకపోతే ఎక్కడ బయటికి వెళ్ళి పడిపోతాడో అని భయం అనమాట. ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా, సంక్రాంతి అంటేనే ఈ జనవరి మంత్ మొత్తం గీతల ముగ్గులే వేస్తారు. కాకపోతే నాకైతే ముగ్గులు పెద్దగా రావు. ఇంకేదో వచ్చిన 4 ముగ్గులు అలా యూట్యూబ్లో చూసి అయితే వేసేసాను. చూసారు కదా, డోర్ తీయడం ఆలస్యం, అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇంకా మొన్న అయితే ఫస్ట్ స్టెప్ నుంచి పడిపోయాడు, ఫోర్త్ స్టెప్స్ వరకు దొర్లుతూ వెళ్ళాడు. కాకపోతే ఏ దేవుడు అడ్డుకున్నాడో తెలియదులేండి, దెబ్బ అయితే తగలలేదు. నాకైతే ఒక్క నిమిషం గుండె ఆగినంత పని అయిపోయిందనమాట. చాలా భయం వేసేసింది. ఇంకా మా హస్బెండ్కి కూడా చెప్పాను నేను రాగానే. ఇంక ఇక్కడ ఉన్న స్టాండ్ అయితే పైనుండి తీసుకొచ్చానమాట, ఖాళీగా ఉందని ఆంటీని అడిగి తెచ్చి ఇంకా అలా పెయింట్ వేసి అయితే ముగ్గులు పెట్టి బొట్లు అయితే పెట్టుకున్నాను. చిన్న స్టాండ్ ఉంటే ఏంటి అంటే బాబు లాగేస్తున్నాడు, ఎక్కడ మళ్ళీ తులసికోట విరిగిపోతుందన్న భయానికి నేనైతే అలా మార్చానన్నమాట. ఎలా ఉందో కామెంట్లో చెప్పేయండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేయాలి. టీ తాగడం అదైతే కంప్లీట్ అయిపోయింది. ప్రతిదీ వీడియో షూట్ చేయాలి అని అయితే నేను ఏమనుకోవట్లేదు, అందుకని చెప్పేసి స్కిప్ చేశాను. అనుకోవట్లేదు అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు లేక అని కాదండి, టైం సరిపోదన్నమాట. బాబు చిన్నగా ఉన్నాడు కదా, వాడిని చూస్తూ మేనేజ్ చేసుకుంటూ నేను వీడియోస్ తీయాలంటే కుదరదు. కానీ మొత్తానికి మానేసి ఉండలేనన్నమాట. నేనున్న సిచ్యువేషన్లో బయటికి వెళ్ళి అయితే వర్క్ చేయలేను కదా, సో అందుకని చెప్పేసి అలా ఇంట్రెస్ట్ ఉంది. అండ్ అలాగే సరే చేద్దాంలే, పోయేదేముంది, ఖాళీ ఉండడం కన్నా ఏదన్నా ఒక వర్క్ చేస్తే మనకు కూడా కొంచెం బాగుంటుందని చెప్పేసి ఇన్ కేస్ మేబీ ఫ్యూచర్లో సక్సెస్ అయ్యి నా హస్బెండ్కి నేను ఎంతో కొంత హెల్ప్ చేయొచ్చు అన్నట్టుగా అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానన్నమాట. కానీ బాబుని చూసుకోకుండా మరీ వీడియోస్ తీసే అంత అయితే ఏం లేదులేండి. బాబుని మేనేజ్ చేస్తూనే నాకు కుదిరినప్పుడల్లా వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇన్ కేస్ మీకు వీడియోస్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. అలాగే మీకు ఇంకెలాంటి కంటెంట్ కావాలి అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే లంచ్లోకి టమాటో పచ్చడి అండ్ అలాగే చిక్కుడుకాయ కర్రీ అయితే వండుతున్నాను అనమాట. ఇంకా దానికోసం టమాటోస్ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. అలాగే ఏమంటారు, ఎండి కారం వేయకుండా నేనైతే పచ్చిమిర్చితో చేస్తాను ఎప్పుడు చేసినా, నాకైతే అదే టేస్ట్ ఇష్టం అనమాట. ఇంకా చిక్కుడుకాయ ఒకటే వండుదాం అనుకున్నాను, సర్లే ఇంకా టమాటోస్ కూడా చాలా ఉండిపోయినాయి అనమాట. ఇంకా పారేయడం ఎందుకు, వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి ఈరోజు అయితే అలా టమాటా పచ్చడి కూడా పెట్టేద్దాం అన్నట్టుగా టమాటో చట్నీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఫస్ట్ అయితే కూరగాయలన్నీ కట్ చేసుకుంటున్నాను. అంటే చట్నీకి కావాల్సినవి అండ్ అలాగే కర్రీకి కావాల్సినవి అన్నీ ఒకేసారి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనుకోండి, వన్స్ స్టవ్ ఆన్ చేశాను అనుకో రెండు పనులు అయిపోతాయి కదా. ఇంకా అలా అని చెప్పేసి ఇక్కడైతే నెమ్మదిగా నించొని కట్ చేసుకుంటున్నాను. ఈ మధ్య అయితే వీడియోస్ అస్సలు అంటే అస్సలు పోస్ట్ చేయలేకపోతున్నాను అనమాట. అంటే రీసెంట్గా మా అత్తయ్య వచ్చారు ఇక్కడికి, ఇంకా తను వచ్చినప్పుడు ఇంకా వీడియోస్ అనేది తీయలేదు. అండ్ అత్తయ్య వచ్చి వెళ్ళిపోయే తర్వాత నాకైతే హెల్త్ బాగాలేదనమాట. ఫీవర్, కోల్డ్, కాఫ్ ఇవన్నీ వచ్చేయడం నాకు కొంచెం ఏమంటారు హెల్త్ అంత సపోర్ట్ చేయలేదు. ఇంకా అందుకని చెప్పేసి వీడియోస్ జోలికి అయితే వెళ్ళలేదు. ఏదైనా ఫస్ట్ మనం బాగుంటేనే కదా ఏ పనైనా చేయగలుగుతాము. సో ఇంకా అందుకని చెప్పేసి నేనైతే చేయలేదు. చెప్తున్నాను కదా, బాబు పెద్దగా అవుతూ ఉన్నాడు కదా, సో వాడికి ఇప్పుడిప్పుడే అన్నీ తెలుస్తున్నాయి. నేను ఏది నేర్పించినా నేను ఏది చేసినా వాడు అదే చూస్తాడు కదా. ఇంకా నేను 24 అవర్స్ ఫోన్లోనే ఉన్నాను అనుకోండి, తను కూడా ఫోన్కే అడిక్ట్ అయిపోతాడేమో అన్న భయానికి నేనైతే ఫోన్ చాలా మట్టుకి స్కిప్ చేసేస్తున్నాను. ఎప్పుడో ఒకసారి తను పడుకుంటే లేదా వాడు ఆడుతున్నాడు ఫోన్ చూడడు అన్న టైంలోనే తీస్తున్నాను అనమాట. ఇంకా వీడియోస్ తీయడం అంటారా, కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయిలేండి, దానికి నాకు కుదరట్లేదు వీడియోస్ తీయడానికి కూడా. ఇంకొక పొటాటో కూడా ఉండే ఇంట్లో, ఇంకా ఒక్క పొటాటోని ఏం చేస్తాంలేండి అని చెప్పేసి ఇంకా చిక్కుడుకాయ టమాటోలోనే ఒక పొటాటో కూడా వేసేద్దామని చెప్పేసి పొటాటో కూడా కట్ చేసి వేసేసాను. ఇంకా అన్ని వెజిటేబుల్స్ అయితే కావాల్సినవి కట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసేసాను. ఫస్ట్ అయితే టమాటోలోకి కొంచెం పల్లీలు కూడా వేస్తే బాగుంటుంది అని చెప్పి ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేపుకుంటున్నాను. మేమైతే అసలు ఏ కర్రీలోకి పల్లీల పొడి, కొబ్బరి పొడి అయితే అస్సలు యూస్ చేయమన్నమాట. మా హస్బెండ్కి ఎందుకో నచ్చదు. నేను మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అయితే మా మమ్మీ ఆలు కర్రీలో అయితే పల్లీల పొడి వేసి చేసేది, టేస్ట్ అయితే చాలా బాగుండేది. అలా ఒక 2-3 టైమ్స్ కూడా చేశాను ఆఫ్టర్ my marriage. కానీ మా హస్బెండ్కి నచ్చలేదు, ఇంకెందుకులే అని చెప్పేసి అప్పటి నుంచి పల్లీల పొడి అనేది స్కిప్ చేశాను. ఎప్పుడైనా టిఫిన్స్లోకి లేదా ఇలా చట్నీస్లోకే వాడతాను. ఇంకా నెక్స్ట్ అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని జీలకర్ర, ధనియాలు ఇవి వేసుకున్న తర్వాతకి పల్లీలు అంటున్న టమాటోస్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. నాకు వంట చేసేటప్పుడు ఏంటి అంటే రెండు స్టవ్స్ కవర్ అవుతాయి. కాకపోతే ఏదైతే నేను పక్క స్టవ్ పైన వేస్తానో కర్రీ అది మీకు ఏం కనిపించదు వీడియోలో. ఇంకా అందుకని చెప్పేసి ఎక్కువ ఒకటే స్టవ్ వాడాల్సి వస్తుందన్నమాట. ఇంకా ఈ టమాటో చట్నీని కూడా నేను ఈ స్టవ్ పై నుండి ఆ స్టవ్ పైకి మార్చి మళ్ళీ ఈ స్టవ్ పైన కర్రీ అనేది తాలింపేసాను. ఎందుకు అంటే నేను టమాటో చట్నీని షార్ట్ వీడియో కూడా షూట్ చేసుకుంటున్నాను. నాకు ఇదే స్టవ్ పైన షూట్ చేశాను అనుకోండి, నాకు అది షార్ట్ వీడియోకి పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట.
ఇమేజ్ సైజు లేదు అటు సైడ్ ఇటు సైడ్ అని కన్ఫ్యూజ్ చేశాను అనుకోండి, నాకు సగం వరకే కనిపిస్తుంది, సగం కనిపించదు. అందుకని చెప్పేసి మళ్ళీ కడాయిని అటు సైడ్ పెట్టేసి ఈ సైడ్ అయితే ఇంకా కర్రీ అయితే పోపేస్తున్నాను అనమాట. ఇంకా చిక్కుడుకాయ టమాటో కర్రీ అయితే ఎప్పుడూ నేను చేసే విధంగానే చేశాను. బట్ ఏంటో అసలు కర్రీ వడవలేదు, అంటే అయిపోలేదు, మిగిలిపోయిందనమాట. కానీ ఇంకా నేను తక్కువే తెస్తున్నాను వెజిటేబుల్స్, కానీ అయినా మిగిలిపోతుందా తక్కువలో కూడా. ఇంకా అది అనమాట. ఇంక ఇక్కడైతే ఇవన్నీ వేపేసుకొని కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన వెళ్ళేవంతకే అలా కలిపేస్తానన్నమాట. ఇంకా తర్వాత పసుపు కూడా వేసాను, ఏదో పడినట్టు అనిపించింది అందుకే చూశాను. నేనైతే ఒక 10 సార్లైనా చేయగలుగుతాను అనుకుంటా వంట చేసుకుంటా. అసలు ఎందుకు కడుక్కుంటానో కూడా నాకే తెలీదు. కాకపోతే నాకు ఇంకా నచ్చదనమాట, కడుక్కోవాలి మళ్ళీ నీట్గా వండాలి అన్నట్టుగా. దేనికి కడిగేస్తానో కూడా తెలీదు. ఒకసారి నేను రా అండ్ రియల్ వాయిస్ కింద ఎడిట్ చేసి పెడతాను వీడియో, అప్పుడు మీరు చూడండి. అసలు ఏమంటారు, వీడియో వెనుక ఉండే బ్యాక్గ్రౌండ్ అంతా మీకు తెలిసిపోతుంది. ఇంకా కారం ఉప్పు ఇవన్నీ వేసేసి ఇంకొద్దిసేపు టమాటోస్ని అయితే మగ్గనిచ్చేసి ఇంకా చిక్కుడుకాయలు కూడా వేసేస్తున్నాను. యాక్చువల్గా అయితే నాకు ఈ చిక్కుడుకాయ కర్రీయే నచ్చేది కాదు, కాకపోతే ఒకసారి మా హస్బెండ్ వండారనమాట. ఇంకా అప్పుడు టేస్ట్ నచ్చి ఇంక అప్పటి నుంచి వెజిటబుల్స్ తెచ్చేటప్పుడు ఈ ఒక్క కూరగాయ యాడ్ చేసుకున్నాను. కాకపోతే మళ్ళీ రాను రాను ఏమవుతుందో ఏమో, అసలు అది కూడా టేస్ట్ అనిపించట్లేదు. నాలాగా మీలో కూడా ఎవరైనా ఉన్నారా అనేది కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ చెప్పాను కదా నేను అవతల పొయ్యి మీద అది మిక్స్ చేస్తున్నాను, బట్ నాకు ఆ వీడియో క్లిప్ అనేది షార్ట్ వీడియోకి పనికిరాదనమాట. ఇక్కడ కుక్కర్ సైడ్ ఉన్నది షూట్ చేస్తేనే నాకు షార్ట్ వీడియో వస్తుంది. ఇంకా అలా అని చెప్పేసి ఇంకప్పుడు ఒక 2 మినిట్స్కి ఎందుకు మార్చడం అని చెప్పి అలా మిక్స్ చేసేసాను. ఇంక ఇందులో వాటర్ అవన్నీ వేసేసి ఇంకా కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసిన తర్వాతకి ఇది ఆ స్టవ్ పైకి మార్చేసి ఇంకా అదైతే ఈ స్టవ్ పైకి షిఫ్ట్ చేసుకుంటాను అనమాట. మళ్ళీ ఇప్పటి నుంచి నాకు షార్ట్ వీడియోకి వీలవుతుంది. సో అదనమాట. ఇంక ఇక్కడైతే చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి కదా, ఇంక ఇదైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇంకా నేను స్నానం చేసేసుకొని వచ్చేలోపు చల్లారిపోతుంది కదా, ఇంకా వాటర్ కూడా మసిలిపోతున్నాయి అన్నమాట. ఇంక ఇది స్టవ్ కట్టేసి ఫ్రెష్ అప్ అయ్యేసి అయితే వచ్చేసాను. ఇంక అప్పటిలోపే కుక్కర్ అయితే విజిల్ కూడా వచ్చేసింది. ఇంక ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ విజిల్ అయితే వెళ్ళిపోవడానికి లేపి పెట్టాను అనమాట. నాకైతే కొన్ని వీడియోస్ చూస్తున్నప్పటి నుంచి కుక్కర్ వాడాలంటేనే భయమేస్తుందండి. కుక్కర్ పేలిపోయాయని, దానివల్ల స్టవ్ పగిలిపోయిందని ఇలాంటి వీడియోస్ ఇన్స్టాలో అందులో ఇందులో వస్తున్నాయి కదా. మరి అది ఎంతవరకు నిజం అనేది నాకైతే తెలీదు. కాకపోతే మన కళ్ళకి కనిపించిందల్లా మనం నమ్మేస్తాం కదా. నేనే అని కాదు, నార్మల్గా మానవుల నైజామే అంత కదా, ఏదైనా కళ్ళకి కనిపిస్తే నమ్మేస్తారు కదా. ఇంకా నాకైతే ఫుల్ భయం వేస్తుంది. అందుకే విజిల్ పెట్టిన ప్రతిసారి చెక్ చేసుకుంటాను ఒకటికి 2 సార్లు. అది సౌండ్ వచ్చిందా స్టవ్ ఆన్ చేసి పెడతాను, లేదంటే 10 సార్లు అయినా సరే తీసి పెడుతూ ఉంటాను. ఇంకా ఫైనల్గా కర్రీ అయితే కుక్ అయిపోయిందనమాట. కొంచెం ఎక్కువే సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇంకేం చేస్తాను చెప్పండి. ఇంకా నెక్స్ట్ మిక్సీ చేసే ముందు ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇవన్నీ ఏం క్లీన్ చేయలేదు, నార్మల్గానే దీపారాధన అయితే చేసేసుకున్నాను అనమాట. దేవుడి సామాన్లు పద్దాకా కూడా క్లీన్ చేయకూడదు అనేసి అయితే నేను విన్నాను. నేను ఇలాంటివి ఎక్కువ నమ్మను, కాకపోతే ఇంకా కొన్ని పెద్దలు చెప్పినవి అయితే నమ్మాలి కదా. ఇంకా అలానే బయట తులసి చెట్టు దగ్గర కూడా దీపారాధన అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ పూజ చేసేసిన తర్వాతకి చట్నీ మిక్సీ చేసేసాను. ఇంక ఇది తాలింపు పెట్టేశాను అనుకోండి. ఇంకా నేను వెళ్ళి బట్టలు ఉతుక్కోవాలన్నమాట. బాబు అయితే పడుకున్నాడు. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా అవతల స్టవ్ పైన వచ్చేసి నైట్ది కొంచెం పప్పు మిగిలిపోయింది. నేను ఏదైనా సరే పారేయలేనండి, నెక్స్ట్ డే దాన్ని ఒక పూట తిన్న తర్వాత అయినా మిగిలిపోతే పాడేస్తానన్నమాట. ఏ ఆడవాళ్ళైనా అంతే కదా, బాయ్స్కి అంటే ఇంట్లో హస్బెండ్స్కి పెట్టుకున్న వైఫ్స్ అయితే తినేస్తారు. ఇంక ఇది పోపు కూడా వేసేసాను. ఇంకా నేను ఏ కర్రీ వండినా ఫస్ట్ మా హస్బెండ్కి అయితే కొంచెం ఇస్తానన్నమాట టేస్ట్ చూడమని. నాకు టేస్ట్ తెలిసిన ఉప్పు అవి తెలియదండి ఇప్పటికీ, అందుకే తను ఒకసారి చెక్ చేసి చెప్తే ఓకేలే అని చెప్పేసి ఇంక అప్పుడు ఆపేస్తాను వంట. ఇంక ఇక్కడైతే క్లీన్గా క్లీన్ చేసేసుకున్నాను. అలానే జార్లో వాటర్ కొన్ని వేసానా, ఇంకా నాకు అది కొంచెం పల్చగా అయినట్టు అనిపించింది. ఇంకా మా హస్బెండ్ ఏం కాదులే రైస్లోకి కదా బాగానే ఉంటుంది కొంచెం పల్చగా అయినా అన్నారు. ఇంకా టేస్ట్ అయితే చెప్తున్నాను కదా, చాలా బాగానే వచ్చింది. నేను ఏదైనా ఎలా వచ్చిందో అదే చెప్తాను, అంతే తప్ప ఏదో వీడియోస్ కోసం ఫ్లాప్ అయినా హిట్ అని అయితే చెప్పను అనమాట. ఇంక ఇదైతే నా టమాటో. సో ఈ వీడియో అయితే ఇదండి. హోప్ you guys అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Until then stay tune to our channel. Bye bye, love you all, good night.